దేవరకొండ పట్టణంలో మాస శివరాత్రి పురస్కరించుకొని 11వ ఏకాదశ శ్రీ శివ సహస్రనామ మహాయజ్ఞం పట్టణంలోని నందీశ్వర నగర్లోని మల్లికార్జున స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని దామెర భరతయ్య, విజయ, దామెర శివ, లావణ్య, శాన్వి నిర్వహించగా భక్తులు విశేషంగా హాజరయ్యారు.
దేవరకొండ పట్టణంలో మాస శివరాత్రి పురస్కరించుకొని 11వ ఏకాదశ శ్రీ శివ సహస్రనామ మహాయజ్ఞం పట్టణంలోని నందీశ్వర నగర్లోని మల్లికార్జున స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని దామెర భరతయ్య, విజయ, దామెర శివ, లావణ్య, మాశాన్వి నిర్వహించగా భక్తులు విశేషంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీ శివానంద స్వామి నేతృత్వంలో యాగంతో పాటు యజ్ఞాన్ని నిర్వహించారు. దేవరకొండ శ్రీ గీతా సత్సంగ సమితి ఆధ్వర్యంలో శ్రీ భగవద్గీత పారాయణాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీ శివానంద స్వామి మాట్లాడుతూ దేవరకొండ పట్టణంలో గీతా సత్సంగ సమితి పారాయణం ప్రతి ఇంటికి చేరిందని, తద్వారా ఆధ్యాత్మిక చింతన పెంపొందించుకోవడంతో పాటు దైవారాధన చేస్తున్నారని తెలిపారు. దైవాన్ని ఆరాధిస్తూ ధర్మ, సంస్కృతి, సాంప్రదాయాలను కాపాడుకుంటూ ధర్మం పెంపొందించాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీ శివానంద స్వామీజీకి దామెర భరతయ్య, విజయ దంపతులు ద్వితీయ తులాభారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పానుగంటి మల్లయ్య, సముద్రాల కృష్ణయ్య, చంద్రకళ, నీలా పాండారయ్య, గట్టు మోహనయ్య, ఇమ్మడి భద్రయ్య, కర్ణాటి పురుషోత్తం, నీలా సంజీవ్ కుమార్, కొండూరు జ్యోతి, నాళ్ళ విజయ, మారం అంజమ్మ, నక్క నరసింహ, గోవిందు, గోవిందయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం అస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అఘోర ఋషిః అనుష్టేషరుద్రో దేవతా. ఓం నమః శంభవే చ అగ్నిహోత్రాత్మనే. ఇప్పుడు నేను చేసినట్టు చేయండి, అయ్యగారు చూపిస్తారు, అయ్యగారు చూపిస్తారు. నేను కొని కొట్టి ఇప్పుడు ఆ చక్కెర గ్లాసులోనే నీళ్ళు పట్టండి. బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంత్వ గుంహసః. ఒక పాత్ర తీసుకోండి. ఇక విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. తర్వాత గంధం తీసుకోండి, కొంచెం గంధం తీసుకోండి. గంధం రోహతి. ఓం శ్రీ సదా అంతా కూడా ఎక్కువ ఎక్కువ వేయాలి పదార్థాలన్నీ కూడా, కుంకుమ కానీ పసుపు అదంతా వెళ్ళిపోవాలన్నట్టు అట్లాగా. ఓం పాపసంహారం ఏకబిల్వం శివార్పణం శ్రీ బిల్వోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు అవన్నీ కూడా తీయండి, తీసి పండ్ల రసాలు ఉన్నాయి కదా, అవి తీసుకోండి. పండ్ల రసాలు తీసుకొని వెలిగించిన తర్వాత పెట్టండి. ఓం అంటూ పెట్టేసేయండి. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా తస్యాస్తే పృథివీ దేవజనే పృష్ఠే. ఆ తులసి సమిధలు పెట్టండి, సన్నగా ఉండే సమిధలు పెట్టండి. జ్వాల పెరిగినాక పెద్ద సమిధలు పెడతారు, సన్నగా ఉండే ముందు పెట్టండి. ఒకసారి అగ్ని వెలిగింది, అది వద్దండి. ఏమైనా గరిటెలు సరే, 3 అగరబత్తి మంచిగా కూర్చోండి. అన్నప్పుడు సమర్పించాలి. ఇవ్వండి అమ్మగారికి.
చూడండి. ఆనందదాయకము గురువారి సేవలో నిమగ్నమై రండి అమ్మా, రండి, మీరు కూడా రండి. శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ. శివాయ నమో నమ శివాయ, శివాయ ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.